హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు అమీర్పేటలో ఉన్నటువంటి న్యూ క్లాసిక్ కంచిలో ఉన్నానండి. సో ఆషాఢ మాసం సేల్లో అయితే ఆ, దాదాపు త్రీ ఫోర్ వీక్స్ నుంచి కూడా ఆఫర్స్లో చీరలు ఇస్తూనే ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే బోనాల పండుగ స్పెషల్ కలెక్షన్ అనమాట. ఈసారి చాలా రకాల కొత్త వెరైటీస్ అయితే తెప్పించారండి. ఫ్యాన్సీలో తెప్పించారు, గద్వాల్లో తెప్పించారు, ప్యూర్ పట్టు చీరల్లో కూడా తెప్పించారు. ఈసారి చాలా రకాల కాంబో ఆఫర్స్ ఉన్నాయంట, స్పెషల్ డిస్కౌంట్స్ కూడా ఉన్నాయంట. ఒకసారి సార్ ఉన్నారు, అడుగుదాం పద.
హలో అండి.
Hello sir.
Hello madam.
నమస్తే సార్.
నమస్తే. మా అక్క చెల్లికి తెలిసే ఉంటే మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం ఫ్యాన్సీ కమ్ పట్టు సారీ, అన్నిటిపైన స్పెషల్ స్పెషల్ ఆఫర్ ఉన్నాయి. ఒకసారి చూడండి, మంచి మంచి వెరైటీస్ మనం తీసుకొచ్చినాం. ఫస్ట్ ఏమో మనకి ఏమంటే ఇది గివ్ అవే కోసం మనం సారీ మేడం.
యా, ఈ వీక్ అంటే ఈ వీడియోకి గివ్ అవేలో ఇచ్చేటువంటి చీర.
ఈ వీక్ అవును మేడం, మంచి లైట్ వెయిట్ టిష్యూ పట్టు కంచి సారీ ఇస్తున్నామండి.
ఉమ్.
చాలా బాగుంటుంది మనకి. ఏమంటే మీకు అందరికీ తెలిసి ఉంటే మా వీడియోకి మీరు లైక్ చేయాలా, సబ్స్క్రైబ్ చేయాలా, మంచి కమెంట్ రాయాలా, దాంతోపాటు మనకి ఫార్వర్డ్ చేయాలా.
ఉమ్.
మనకేమంటే స్పెషల్ ఈ సారీ మనం గిఫ్ట్ ఇస్తేది.
ఈ గవ ఈ గివ్ అవే బోనాల పండగకి కూడా గిఫ్ట్గా అనుకోవచ్చు. ఎందుకంటే ఎట్లాగో ఒక్కొక్క వీక్ ఒక్కొక్క చోట పండగ అవుతుంది కాబట్టి ఇది వస్తుందండి ఈ వీక్ గివ్ అవేలో. And last week give away winner ఎవరో వీడియో చివర్లో అనౌన్స్ చేస్తాము. ఒకసారి కంటిన్యూగా వీడియో అయితే చూసేసేయండి. అండ్ ఆఫర్స్లో ఇప్పుడు మనకి శారీ.
అవును మేడం, ఇప్పుడు చూడండి మనకు స్పెషల్ వెరైటీ మనం తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఏమంటే ఇది ఫాలింగ్ మెటీరియల్ జార్జెట్ వస్తుంది మేడం, బనారస్ జార్జెట్. ఇది ఏమంటే మార్కెట్లో చాలా వెరైటీస్ వస్తున్నాయి, సూరత్ నుంచి కూడా జార్జెట్ వస్తుంది. ఇది ఏమంటే పక్క మనకి బనారస్ నుంచి వచ్చే ఐటమ్ ఉంది. చాలా ఫైన్ మెటీరియల్ ఉంటుంది, సాఫ్ట్ ఉంటుంది మేడం, లైట్ వెయిట్. మంచి కాంట్రాస్ట్ పళ్ళు ఇస్తారు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు,
బ్లౌజ్ కూడా ఫుల్ బ్రొకేడ్ మోడల్ ఇచ్చారు.
చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీ ఉంది. దీంట్లో మాత్రం మనకి కలర్ రేంజ్ చాలా వచ్చినాయి మేడం. ఏమంటే టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి. ఇవన్నీ అంటే గిఫ్ట్ పర్పస్కి దేనికైనా చాలా బాగుంటాయి సారీస్ కూడా. మనకేమంటే డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో చాలా ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది. ఒకసారి మీ స్టోర్కి రండి, మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ డిజైన్స్ కూడా వచ్చినాయండి. చాలా బాగుంటుంది వెరైటీ కూడా. ఇది ఒక మోడల్ వచ్చింది మేడం. ఎంత ఏమంటే ఫాలింగ్ మెటీరియల్ చాలా బాగుంటుంది మేడం, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. యాక్చువల్గా ఈ మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా అమ్మే శారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ ఫోర్టీన్ నైంటీ ఫైవ్ మాత్రమే మేడం.
Fourteen ninety five.
అవును మేడం,
సో చూసారు కదా, ఫోర్టీన్ నైంటీ ఫైవ్ రూపీస్ అండి. ఆన్లైన్లో కావాలన్నా కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. మినిమం త్రీ థౌజండ్ బిల్ చేస్తే ఫ్రీ షిప్పింగ్.
Free shipping. ఇది చూడండి మేడం, టోటల్ మనకి ఏమంటే ఇది కూడా లైట్ వెయిట్లో మనకి ఏమంటే చాలా బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్ కూడా చాలా బాగుంది, వెరైటీ కూడా చూడండి ఎంత బాగుంది.
చూసారా ఎట్లాగా ఇదంతా వీవింగే, ప్రింట్స్ ఏం కాదు.
ఇవి కంప్లీట్లీ జాలు ఉంది, మనకి ఏది ప్రింట్ కాదు, కంప్లీట్లీ వీవింగ్లో తయారైన శారీస్ ఉంటుంది. చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం. దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో కూడా మార్కెట్లో చాలా రకాల రకాల క్వాలిటీ వచ్చేది, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. మనం వాడేది అంత ప్రీమియం క్వాలిటీలో. సో మీరు అందరి కోసం మనం డిజైన్స్ ప్యాటర్న్స్ తీసుకొచ్చినాం చూడండి, చాలా బాగుంటుంది. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే around two thousand two thousand five hundred పైన అమ్మే సారీస్ జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నాం.
టూ ఫైవ్కి buy one get one. Designs ఉన్నాయి కదా మనకి, ఏవైనా రెండు డిజైన్స్ అయితే తీసేసుకోవచ్చు. అయితే ఇలా కాంబో ఆఫర్లో తీసుకుంటేనే ఈ ఆఫర్స్ ఉంటాయంటండి. ఇందులో బ్రేక్ చేస్తే ప్రైస్ మారుతుంది.
కొంచెం
ఓకే,
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం. ఇది కూడా టోటల్ మనకి ఏమంటే బనారస్లో చాలా బాగుంటుంది, వెరైటీ కూడా టోటల్ డిఫరెంట్ ఉంది. ఇవన్నీ మనకి ఏమంటే ఇది సిల్క్ పైన వచ్చేది మనం, చాలా బాగుంటుంది సాఫ్ట్ సిల్క్లో, చాలా మంచిగా ఉంటుంది మనం.
సాఫ్ట్గా ఉంది. సెల్ఫ్లో ఫుల్ బూటా ఇచ్చారు
చీర స్పెషాలిటీ ఏమంటే మనకి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు కంటిన్యూగా బూటా వస్తుంది, ఏ సారీలో అంత బూటా రాదు.
చూడండి మీరు అట్లా.
టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. మనకి సెల్ఫ్ పళ్ళు ఇస్తారు, దాంతోపాటు జాకాట్ బ్లౌజ్ ఇస్తారండి. మెటీరియల్ మాత్రం చాలా ఎక్సలెంట్ ఉంటుంది, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, ప్రీమియం క్వాలిటీది. ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. దీంట్లో డిజైన్స్లో కొన్ని కలర్స్ కూడా వస్తాయండి. బ్రైట్ కలర్, రిచ్ కలర్ చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది మేడం. చూడండి మనకేమంటే చూడండి ఇంకా డిజైన్స్ కూడా వేస్తున్నాం మీకు. దీంతో పాటు ఇంకా మీనాకారి వర్క్ ఒకటి వచ్చింది.
కాంట్రాస్ట్ కావాలన్నా కూడా ఉన్నాయి. కాంట్రాస్ట్ బార్డర్స్, మీనాకారి కూడా బాగున్నాయి ఇవి చాలా.
ఇది యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ వచ్చేసి టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ పైన అమ్మే సారీ ఉంది. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ సెవెంటీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
Seventeen fifty only. ఇలా ఇప్పుడు ఒక చీర కావాలన్నా కూడా షిప్పింగ్ చేస్తారండి. అండ్ మనకి ఆల్ ఓవర్ ఇండియాలోనే కాకుండా ఇన్ కేస్ అబ్రాడ్లో ఉన్న కస్టమర్స్కి కావాలన్నా చేస్తారు. ఛార్జెస్ అయితే ఉంటాయి, అడిషనల్గా పే చేయాలి.
ఇది చూడండి మేడం, మంగళగిరి మంగళగిరి మీరు అందరికీ తెలిసే ఉంటుంది. ఇప్పుడు లేటెస్ట్ మంగళగిరి లైట్ వెయిట్ మనం తీసుకొచ్చినాం, చాలా బాగుంటుంది మేడం. మెటీరియల్ కూడా చాలా బాగుంటుంది.
ఫ్యాన్సీ మంగళగిరి కాటన్ టైప్ అనమాట. ఇదంతా వీవింగే. ఇక్కడ మనకి థ్రెడ్ వీవింగ్ బార్డర్లో అంతా కూడా వీవింగ్, వీవింగే కదా సార్?
వీవింగ్ వీవింగ్ వస్తుంది మేడం, కంప్లీట్లీ థ్రెడ్ వీవింగ్లో మనకి ఏమంటే టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ.
వీవింగే.
దీంట్లో ఏమంటే మనకి పోచంపల్లి ఇక్కడ డిజైన్లో బార్డర్ ఇచ్చినారు.
బాగుంది.
మెటీరియల్ మాత్రం చాలా బాగుంటుంది, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, ఏజ్ కూడా కట్టుకోవచ్చు, చాలా నైస్గా ఉంటుంది మేడం. ఇదేమంటే మార్కెట్లో two thousand five hundred above అమ్మే సారీ ఉంది, మీకోసం తీసుకొచ్చినాం జస్ట్ ఫోర్టీన్ ఫిఫ్టీ మాత్రమే మేడం.
ఫోర్టీన్ ఫిఫ్టీ రూపీస్ బాగున్నాయి డీసెంట్గా. నెక్స్ట్ ఇంకా గద్వాల్లో, గద్వాల్లో
మీరందరికీ తెలిసే ఉంటుంది గద్వాల్ అంటే దీంట్లో కూడా రకాల రకాల వెరైటీ వచ్చేది. మనం ఓపెన్గా చెప్తున్నాం, మన క్వాలిటీ మీకు అందరికీ తెలిసే ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ మనం మెయింటైన్ చేసేది. చూడండి కంప్లీట్లీ
చెక్స్ చెక్స్లో వచ్చాయి, చెక్స్లో విత్ బూటా గద్వాల్లో.
కంప్లీట్లీ కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది మేడం. చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది. చాలా వెరైటీ దీంట్లో డిజైన్స్ కలర్స్ చాలా వచ్చినాయి. కొన్ని మాత్రం చూపిస్తున్నాం చూడండి. దీంట్లో దాదాపు నా దగ్గర ఒక two hundred to three hundred saris రెడీగా ఉంటాయి మేడం. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. సో దీంట్లో మనకి బూటా వస్తుంది, చెక్స్ వస్తుంది. దీంట్లో ఇంకా వెరైటీ చూపిస్తున్నాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. రన్నింగ్ ఐటమ్ ఉంది, ఫాస్ట్ మూమెంట్ ఐటమ్ ఉంది. ఎవరికైనా పెట్టుబడికి దీనికైనా చాలా బాగుంటుంది. ఇప్పుడు బోనాల పండుగ బట్టి అమ్మవారికి దేనికైనా చాలా బాగుంటుంది.
అమ్మవారి కోసమైనా బాగుంటుంది.
చాలా పట్టుకెళ్తున్నారు కస్టమర్, బాగా డిమాండ్గా అడుగుతున్నారు. జస్ట్ ఇది యాక్చువల్గా మార్కెట్లో టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఈ సారీ ఉంది. మీకోసం తీసుకొచ్చినాం టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఇస్తామండి.
టూ ఫైవ్కి బై వన్ గెట్ వన్.
దీంతోపాటు ఇట్లా మనకి ఏమంటే ఇట్లా చూడండి, దీంట్లో డిజైన్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
చెక్సా ఇవి?
యాక్చువల్గా ఇది సపరేట్ రేట్ అమ్మేది, కానీ ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఇది కూడా జస్ట్ టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్. మీరు సింగిల్ సారీ తీసుకుంటే పదిహేను వందలకి వస్తుంది.
ఇవి ఈ ప్రైస్లో అయితే రావండి అసలు.
సింగిల్ సారీ ఫిఫ్టీన్ హండ్రెడ్కి వస్తుంది. అదే టూ సారీస్ తీసుకుంటే టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఇస్తున్నామండి.
ఓకే, అట్లా సింగిల్ తీసుకుంటే మీకు ప్రైస్ కొంచెం మారుతుందండి. అదే రెండు చీరలు తీసుకుంటే టూ ఫైవ్. ఈ డిజైన్ ఆ డిజైన్ ఒక్కొక్కటి అలా అయితే తీసుకోవచ్చు. మంచి బార్డర్స్, మంచి డిజైన్స్
స్టాక్ మాత్రం చాలా ఉంది, కొన్ని మాత్రం మనం చూపించేది. ఒకసారి మీ స్టోర్కి రండి. Minimum three to four hundred saris ఉంటాయి మన దగ్గర. చాలా హ్యూజ్ స్టాక్ ఉంది. మీ ఎట్లా సపోర్ట్ చేస్తున్నారు బట్టి మీ ఎట్లా ఆఫర్ ఇస్తున్నామండి. మనకి చా ఒకసారి మీరు చూడండి, షాప్కి వచ్చి మీ క్వాలిటీ సారీ తెలుస్తుంది. చాలా హ్యూజ్గా సేల్ అవుతున్నాయి సారీస్ కూడా బాగా. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, క్వాలిటీకి నో కాంప్రమైజ్. చాలా బట్ట కూడా చాలా బాగుంటుంది, ప్రీమియం క్వాలిటీ మనం ఇచ్చేది. చూడండి,
నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం కంచిలో లైట్ వెయిట్ టిష్యూ పట్టు. టిష్యూ పట్టు అంటే మామూలుగా కాదు, చాలా మనకి కాంట్రాస్ట్ కుట్టు బార్డర్ వచ్చేసి టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. మన మెటీరియల్ అయితే చాలా బాగుంది చూడండి.
కొత్త డిజైన్స్ అండి, చూసారు కదా. అంటే మనకి బెనారస్లో రంకాట్ డిజైన్స్ అంటాం కదా, అలాంటి ప్యాటర్న్లో సెమీ కంచిలో తీసుకొచ్చినటువంటి డిజైన్స్. చాలా అంటే కలర్స్ కూడా ప్లెజెంట్గా ఉన్నాయి. ఇది చూడండి, పింక్ అండ్ గ్రీన్ ఎంత బాగుందో.
దీంట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కలర్స్ ఉంది.
కలర్స్ ఉన్నాయి, డిజైన్స్
మనకి మోడల్ కూడా అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి, చాలా బాగుంటుంది. యాక్చువల్గా ఇదే సారీస్ మనం ఫస్ట్లో three thousand three thousand five హండ్రెడే మనం అమ్మినాం. ఈసారి మనం ఏమంటే స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినాం మేడం. జస్ట్ చూడండి ఒకసారి, డిజైన్స్ అన్ని డిఫరెంట్ ఉన్నాయి, కలర్ కాంబినేషన్స్ చాలా వస్తాయి దీంట్లో. దాదాపు నా దగ్గర ఒక three to four hundred saris ఉన్నాయి. మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ తీసుకొచ్చినాం. యాక్చువల్గా ఈ sari three thousand five hundred అమ్మేది, ఈసారి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి.
బాగున్నాయి
జస్ట్ త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఈ చీరలు.
ఈ చీరలు.
దీంతోపాటు ఇది కూడా తీసుకోవచ్చు మనకి.
త్రీ ఫైవ్కి బై వన్ గెట్ వన్.
అంతా మనకి ఏమంటే రేషంలో వచ్చినాయి కాంట్రాస్ట్ బార్డర్ సారీస్.
త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి two sarees, any two sarees you can pick up. ఏది వాళ్ళు తీసుకోవచ్చు. దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి. మార్కెట్లో ఒక్క చీర అమ్మేది మనం టూ సారీస్ ఇస్తున్నాం అండి.
పండగంతా ఈ చీరల్లోనే ఉన్నట్టుందండి నిజంగా. అంటే బడ్జెట్ రేంజ్లో కొనాలి ఇంత మంచి డిజైన్స్ అనుకుంటే గనక ఇంకా వీటిని మించిన ఆప్షన్ లేదనే చెప్పొచ్చండి. అన్నీ
స్టాక్ మాత్రం చాలా ఉంది మేడం. ఒక రెండు మూడు వందల చీరలు ఉంటే మన దగ్గర. ఏమంటే డిజైన్స్ అట్లా వస్తున్నాయి, వెళ్ళిపోతున్నాయి. దీంట్లో మినిమం వచ్చేసి మన దగ్గర two hundred to three hundred sarees ఉంటాయి. మనకి ఇచ్చే price just three thousand five హండ్రెడ్కి బై వన్ గెట్ వన్ ఇస్తున్నామండి.
త్రీ ఫైవ్కి బై వన్ గెట్ వన్. ఇప్పుడు ఇందులోనే ఇప్పుడు షిప్పింగ్ ఏమైనా అట్లా ఉంటుందా సార్? ఎట్లా?
ఈసారి మనం షిప్పింగ్ ఫ్రీ ఇస్తున్నామండి.
ఓకే, ఎందుకంటే యాక్చువల్గా అయితే ఇట్లా డిస్కౌంట్స్ ఉన్నప్పుడు మళ్ళీ అది ఆఫర్ కూడా కదా, కానీ ఈసారి అయితే ఫ్రీ షిప్పింగ్ అంట. నెక్స్ట్ చూద్దాం.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం చూడండి, ఇప్పుడు లేటెస్ట్ యాంటిక్ జరీతో వచ్చిన సారీస్ ఉంది. మనకి ఏమంటే కంప్లీట్లీ చాలా బాగుంటుంది. కుట్టు కాంట్రాస్ట్ బార్డర్తో టోటల్ లైట్ వెయిట్ సారీస్ ఉంటాయి మేడం. చూడండి,
చూసారా ఎంత బాగున్నాయో లైట్ వెయిట్ శారీస్.
లైట్ వెయిట్లో contrast border with contrast blouse వస్తుంది మేడం. చాలా ప్రీమియం క్వాలిటీ ఉంది, చాలా బాగుంటుంది మెటీరియల్ మాత్రం. దీంట్లో మన దగ్గర డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో నా దగ్గర వచ్చేసి one fifty to two hundred sarees ఉంటాయి, కానీ అన్ని డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి. ఈ పర్టికులర్ డిజైన్ అన్ని పట్టుకోకండి, కాంబినేషన్స్ మాత్రం చాలా ఉన్నాయి. మీకు మినిమం వచ్చేసి మార్కెట్లో ఇదే saree two thousand five hundred three thousand పైన అమ్మే sarees three thousand three thousand five hundred వేరే వేరే రేంజెస్ అమ్ముతున్నారు. ఈసారి మనం ఇచ్చే offer just two thousand two హండ్రెడ్కి madam.
Two thousand two hundred రూపీస్లో. ఇవేంటంటే మనకి కంచిలో లైట్ వెయిట్లో డిజైన్స్ వస్తాయి కదా, అట్లా డిజైన్స్ తీసేసుకొని వీటిని మనకి బడ్జెట్ రేంజ్లో అందరికీ నచ్చే విధంగా అందుబాటు ధరల్లో తయారు చేయించిన చీరలు. ఇవి కూడా మనకి అమ్మవారి కోసమైనా మనం పర్సనల్గా కట్టుకోవాలి, చిన్న ఫంక్షన్స్ కనుకున్నా సాఫ్ట్గా బాగుంటాయి. తర్వాత చూద్దాం.
ఇది లైట్ వెయిట్లో చాలా బాగుంటుంది మేడం. సిల్వర్ జరీలో మనకి ఏమంటే కాన్సెప్ట్ కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి చాలా లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది మేడం.
లైట్ పేస్టల్ కలర్ చూడండి, కలర్ ఎంత బాగుందో అసలు. ఇది మొత్తం ప్యూర్ లాగే కనబడుతుంది చూడటానికి కూడా.
చాలా ప్రీమియం క్వాలిటీలో కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసి వన్ మీటర్ పళ్ళు ఉంది. దాంతోపాటు ఏమంటే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తారు మేడం.
బ్లౌజ్
చాలా బాగుంటుంది, వెరైటీ కూడా చాలా బాగుంది.
చీర అంతా ఇలా ఉంటుంది చూడండి.
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. ఏమంటే అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చేస్తుందండి. ఇదే సారీ మీరు షోరూమ్స్లో పోతే అరౌండ్ మీకు five thousand six thousand above అమ్మే సారీస్. ఈసారి మనం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just three thousand three fifty మాత్రమే madam.
Three thousand three fifty.
దీంట్లో కూడా మన దగ్గర one fifty to two hundred saris ఉంటాయి మన.
చిన్న
అన్ని డిజైన్స్ వేరే వేరే వస్తాయండి. చూడండి, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వచ్చినాయి సారీస్.
అసలు చిన్న బూటాతో అండి. అంటే ఎక్కువ బ్రొకేట్స్ ఇట్లా పెద్ద పెద్ద బూటాస్తో నచ్చని వాళ్ళకి ఈ చీరలు అయితే చాలా బెస్ట్ ఉంటాయి. మంచి పేస్టల్ కలర్స్ కూడా చాలా వచ్చాయి. తర్వాత
ఇప్పుడు ఇది చూడండి, లేటెస్ట్ పైతని బార్డర్లో మనకి ఏమంటే కంప్లీట్లీ మీనాకారి ట్రెండీ మోడల్ ఉంది. కంప్లీట్లీ డిజైనర్ పీసెస్ ఉన్నాయండి. చాలా బాగుంటుంది. మెటీరియల్ కూడా చాలా బాగుంది. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ సారీ అంటే చూడండి ఎంత లైట్ వెయిట్ ఉంది సారీ.
ఇలా చూసారా, అంటే బార్డర్ కూడా కొత్తగా డిజైన్ చేశారు. టోటల్ వీవింగే, మీడియం బార్డర్. కొత్త వెరైటీస్ అండి ఇవి అయితే. ఇందులో
సెల్ఫ్ పళ్ళు ఇచ్చినారు మేడం. దాంతోపాటు ఏమంటే ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు. ఎందుకంటే సారీ ఆల్రెడీ గ్రాండ్ ఉంది బట్టి మనకి ఏమంటే ప్లెయిన్ ఇచ్చి చాలా బాగుంటుంది.
బ్లౌజ్
దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి మేడం. చాలా ప్రీమియం లేటెస్ట్ మోడల్, ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది.
అంటే ఈ బార్డర్ కూడా ఒకసారి చూపించు.
చూడండి, మీకు డిజైన్స్ ఉన్నాయి దీంట్లో, డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మీరు ఒకసారి చూడండి. ఇవన్నీ మనకి ఏమంటే న్యూ డిజైన్స్ మనం తీసుకొచ్చినాం, అది కూడా లో బడ్జెట్లో. చూడండి, కంప్లీట్లీ కొత్త డిజైన్స్ పార్ట్ తీసుకొచ్చినాం.
ఇది ఒక కొత్త బార్డర్.
సారీస్ కూడా చూడండి బాగున్నాయి, కలర్ కాంబినేషన్స్ కూడా. మినిమం వచ్చేసి మార్కెట్లో five thousand five thousand five hundred పైన అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీ అందరి కోసం మనం తీసుకొచ్చినాం జస్ట్ ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి buy one get one
ఐదు వేలకు అమ్మే చీర ఫైవ్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి టూ Saris ఇస్తున్నారండి.
two saris madam.
పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
దీంతోపాటు ఇంకొక డిజైన్ కూడా మనం తీసుకొచ్చినాం చూడండి. మీరు ఇది కూడా తీసుకోవచ్చు. ఇది కూడా మీకు ఆఫర్లోనే ఇస్తున్నామండి. Just five thousand five హండ్రెడ్కి ఎనీ టూ సారీస్ అండి.
butterfly
దీంట్లో లిమిటెడ్ పీసెస్ ఉన్నాయి మన దగ్గర. డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కంప్లీట్లీ గ్రాండ్ సారీ ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఇవన్నీ కూడా సేమ్ ఆఫరే.
ఇప్పుడు మనం తీసుకొచ్చినాం టోటల్ లైట్ వెయిట్లో చూడంత బాగుంటాయి. వెరైటీ కూడా చాలా బాగుంటుంది. టోటల్ బాటిల్ గ్రీన్ కలర్ చాలా చూడంత నైస్ కలర్ ఉంది చూడండి. కాఫీలో షేడ్ వచ్చింది మేడం యాక్చువల్గా ఇది ఎంత బాగుంది చూడండి. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, సారీ కూడా చాలా బాగుంటుంది
ఆహా, బాటిల్ గ్రీన్ అసలు దాని అవుట్లైన్ అంతా మీనాకారి తీసుకున్నారండి.
చూడండి.
క్లాత్ అయితే ఇట్లా సాఫ్ట్ అంటే సాఫ్ట్ చూడండి ఇట్లా.
మీరు ఎంత ఇది చేసినా కూడా మీకు రింకల్ ఫ్రీ ఉంటుంది. చాలా బట్టకి దానికి ఏం రింకల్స్ రాదు, ఎంత బాగుంటుంది. మంచి మనకి ఏమంటే బిగ్ బార్డర్ ఇచ్చేసి మనకి సెల్ఫ్ పళ్ళు ఇస్తారు, దాంతోపాటు సెల్ఫ్ బ్లౌజ్ ఇస్తారండి. ఇంకా మన దగ్గర దీంట్లో డిజైన్స్ ప్యాటర్న్స్ కలర్స్ చాలా ఉన్నాయి చూడండి.
నాకు ఒకటి కాదు, రెండు కాదు, దీంట్లో నా దగ్గర దాదాపు ఒక ట్వంటీ టు థర్టీ షేడ్స్ ఉన్నాయి మేడం. కలర్స్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి, డిజైన్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కొన్ని మాత్రం మనం చూపించేది కానీ కలర్ చార్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది. మనకి స్టైల్ కూడా చూడండి, మొత్తం మనకి ఏమంటే సేమ్ మనకి ఫిఫ్టీన్ థౌజండ్ టెన్ థౌజండ్ శారీకి వచ్చే మోడల్ ఉంది. టోటల్ లైట్ వెయిట్ ఉంది, చాలా బాగుంటుంది ప్రీమియం క్వాలిటీలో. డిజైన్స్ మాత్రం దీంట్లో డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి, కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఏమంటే మార్కెట్లో ఇదే సారీ మీరు పోతే six thousand seven thousand eight thousand అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. మీకోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. స్పెషల్ ఆఫర్ అంటే ఏంటంటే సెవెన్ థౌజండ్కి టూ సారీస్ ఇస్తున్నామండి.
Seven thousand rupees two saris అండి.
ఇది చూడండి, మన కంచిలో కాంట్రాస్ట్ బార్డర్ వచ్చేసి మేడం చాలా లైట్ వెయిట్గా ఉంటుంది, చాలా బాగుంటాయి, ప్రీమియం క్వాలిటీ. మన కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది.
ఓకే,
డిజైన్స్ ప్యాటర్న్స్ కూడా దీంట్లో చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. టోటల్ లేటెస్ట్ మోడల్ ఉంది, లైట్ వెయిట్ ఉంది. మనకి ఏమంటే మన కాంబినేషన్స్ కలర్స్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. దీంట్లో డిజైన్స్ కూడా చాలా వచ్చినాయి. మనకు ఐడియా కోసం కొన్ని చూపిస్తున్నాం కానీ మనకి వెరైటీ డిఫరెంట్ ఉంది, కలర్ కాంట్రాస్ట్ ఉంది, చాలా బాగుంటుంది మేడం. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతారని మీకు సిక్స్ ఫైవ్ సెవెన్ థౌజండ్ అట్లా పైన అమ్మే సారీస్ ఉంది. ఈ స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి దీంట్లో కూడా జస్ట్ సెవెన్ థౌజండ్కి టూ సారీస్ మేడం.
సెవెన్ థౌజండ్కి టూ శారీస్ ఇవి కూడా. అసలు అంటే అసలు వీడియోలో చూసే కన్నా ఈ చీరలన్నీ మీరు షాప్కి వచ్చి చూడాలండి. రియల్గా చూసినప్పుడు క్వాలిటీ, ఆ కలర్ కాంబినేషన్ ఇంకా బాగా తెలుస్తాయి. అసలు మంచి సూపర్ కాంబినేషన్స్లో అయితే ఉన్నాయి విత్ ఆఫర్స్లో కూడా.
ఇప్పుడు లేటెస్ట్ లైట్ వెయిట్లో చూడండి, కంచిలో అంత ప్రీమియం క్వాలిటీ తీసుకొచ్చినాం. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం. చూడండి ఎంత అసలు సారీ పట్టుకుంటే ఎంత లైట్ ఉంది,
చాలా లైట్ వెయిట్ ఉంది చీర. కలర్ కూడా మనకి ఇవి ప్యూర్లో వస్తాయి చూడండి, ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్లో అట్లా తీసుకున్నారు.
స్పెషల్గా అట్లా తయారు చేసినాం మేడం. మంచి కాంట్రాస్ట్ పళ్ళు విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మనకేమంటే దీంట్లో ప్యాటర్న్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, కొన్ని మాత్రం మనం చూపించేది. దీంట్లో మినిమం వచ్చేసి నా దగ్గర three hundred to four hundred saris ఉంటాయి మేడం. అన్నీ మనకి లేటెస్ట్ కలర్స్ లేటెస్ట్ కాంబినేషన్స్ వచ్చినాయి. దాంతోపాటు డిజైన్స్ కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఈ పర్టికులర్ డిజైన్ అన్ని పట్టుకోకండి, కానీ మనకి దీంట్లో అన్ని డిజైన్స్ కలిసి వస్తాయండి. చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, చాలా ప్రీమియం క్వాలిటీ. మార్కెట్లో ఇదే సారీస్ పోతే around seven five eight thousand పైన అమ్మే సారీస్ ఈసారి మీ అందరి కోసం ఆఫర్లో తీసుకొచ్చినాం చూడండి.
బాగుంది చూడండి.
న్యూ డిజైన్స్ వచ్చినాయి, న్యూ కలర్స్ వచ్చినాయి, కాంబినేషన్స్ వచ్చినాయి. దీంట్లో మినిమం చెప్తున్నాం కదా మీకు వచ్చేసి కనీసం ఒక త్రీ హండ్రెడ్ సారీస్ మన దగ్గర ఎనీ టైం రెడీ ఉంటుందండి. చూడండి, ఇదే సారీ మేము బయ బయట షోరూమ్స్లో పోతే around six five seven thousand అట్లా అమ్మే సారీస్ ఈసారి దీంట్లో special offer just three thousand five hundred.
Three thousand five హండ్రెడ్లో వస్తాయి. ఇంకా స్పెషల్ చీరలు అని చెప్పాను కదా, మనకి మంగళగిరి పట్టులో
మనకి డిజైన్స్ చూడండి, పర్టికులర్ డిజైన్ అని ఏం లేదు దీంట్లో. అన్ని స్పెషాలిటీ ఏమంటే వన్ సారీలో వన్ డిజైన్. ఏమంటే మీరు ఎన్ని సారీస్ తీసుకుంటే అన్ని డిజైన్స్ మనకి అన్ని స్పెషల్గా ఉంటాయి మేడం. దీంట్లో చాలా బాగుంటాయి. మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంది madam. Total wrinkle free, same మనకి క్రేప్ సారీస్ లెక్కనే ఉంటాయి.
Mangalagiri పట్టులో
ఫాలింగ్ మెటీరియల్ ఉంటుంది.
ఎట్లా ఉంటుందో అలా ఉంటుంది క్వాలిటీ.
నో మనకి మెయింటెనెన్స్ ఏం ఉండదు, రింకల్ ఫ్రీ ఉంటుంది. మనకి డిజైన్స్ కూడా దీంట్లో ఏమంటే అన్నీ మనం ఓపెన్ చేయాలంటే చాలా కష్టం అయిపోతుంది బట్టి కొన్ని చూపించేస్తున్నాం. డిజైన్స్ కూడా చూడండి, ఫ్లవర్ డిజైన్స్ ఉంది, కలంకారీ డిజైన్ ఉన్నాయి దీంట్లో. ఇప్పుడు లేటెస్ట్ ట్రెండ్ ఏం నడుస్తున్నాయి మనకి ఏమంటే కంచి దాంట్లో ఇచ్చే డిజైన్స్. సో దీంట్లో మనం స్పెషల్గా చేపించినామండి అన్ని డిజైన్స్. మనకి డిజైనర్ పీసెస్ ఉన్నాయి. దాంతోపాటు ఏమంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ మనం తీసుకొచ్చాం చూడండి.
ఒక్కో చీర ఒక్కొక్క డిజైన్లో వచ్చిందండి.
చాలా మెటీరియల్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది మేడం, చాలా ప్రీమియం క్వాలిటీ. మీకు ఇదే సారీ షోరూమ్స్లో పోతున్నాను five thousand five hundred six thousand above అమ్మే సారీస్. ఈసారి మీరందరి కోసం తీసుకొచ్చినాం just three thousand five hundred మాత్రమే మేడం.
విన్నారు కదా, three thousand five hundred rupees, పైగా ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది.
ఈ స్పెషల్గా ఏమంటే ఏమంటే మనకి హాఫ్ వైట్ సారీస్ ఏమంటే తలంబ్రాలకి కానీ దేనికైనా చాలా బాగుంటాయి మేడం. మెటీరియల్ మాత్రం చాలా బాగుంది చూడండి. కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది, half white with coffee combination
Off white coffee combination ఇలా
చాలా ఎక్సలెంట్ ఉంటుంది. వన్ మీటర్ పళ్ళు వచ్చేది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుందండి, చాలా బాగుంటుంది. మెటీరియల్ మాత్రం చాలా స్పెషల్గా ఇది హాఫ్ వైట్ అంటే మీకు మనకి ఏమంటే స్పెషల్ ఒకేషన్స్కి కట్టేది బట్టి చాలా బాగుంటుంది మేడం. సో దేనికైనా చాలా బాగుంటుంది. మనకి ఏమంటే నెంబర్ తెల్లవారు కదా అని ఏదైనా ఒకేషన్స్ కూడా కట్టుకోవాలంటే హాఫ్ వైట్ అంటే మీరు అందరికీ తెలిసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా మనకి ఏమంటే వాడేది కూడా నేయడానికి కూడా చాలా కష్టపడతారు వాళ్ళు. సో స్పెషల్గా హాఫ్ వైట్ శారీస్ మనం ఎందుకు చూపిస్తున్నామంటే శ్రవణ మాసంలో కూడా మనకు పనికి వచ్చే శారీస్ బట్టి టోటల్ స్పెషల్గా ఇది వెడ్డింగ్కి వచ్చే పని కాంట్రాస్ట్ కాంబినేషన్తో సహా ఉంది. టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది. మార్కెట్లో పోతే around seven five eight thousand అమ్మే శారీస్ ఈ శారీస్ మేము స్పెషల్ ఆఫర్ ఇస్తున్నాం just three thousand eight fifty మాత్రమే.
three thousand eight fifty rupees అండి. ఒక్క ఆఫ్ వైట్లోనే ఎన్ని రకాల కాంబినేషన్స్ వచ్చాయో చూడండి. నెక్స్ట్ చూద్దాం.
ఇవన్నీ మనకి ఏమంటే ఒక ఐడియాకి మనకు చూపించేస్తున్నాం. ఏమంటే దీంట్లో కూడా నా దగ్గర ఒక టూ హండ్రెడ్ శారీస్ ఉన్నాయి, జస్ట్ ఐడియా కోసం చూపిస్తున్నాం. చాలా బాగుంటుంది మేడం, టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా మెటీరియల్ కూడా చాలా ఫైన్ ఉంటుందండి.
చీర అంతా ఇలా వస్తుందండి.
అంటే ఐడియా కోసం మీకు చూపించేస్తున్నాం అండి. చాలా న్యూ కలెక్షన్, న్యూ డిజైన్స్తో కూడా తీసుకొచ్చినాం. దీంట్లో కూడా నా దగ్గర దాదాపు ఒక three hundred to four hundred saris ఉంటాయి. కొన్ని ఐడియా కోసం చూపించేది. ఇవి ఎంత డిజైనర్ పీసెస్ ఉంది. ఏమంటే మనకి స్పెషల్గా ఆర్డర్ పైన మనం తీసుకొచ్చినాం చూడండి. సో టోటల్ లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటాయి మేడం.
ఈ డిజైన్ చూడండి అసలు ఎలా ఉందో, ఒక్కొక్కటి ఒక్కో రకంగా. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. ఇట్లా ఇలా చూడండి, ఇది పేస్టల్ కలర్.
మేబీ పేస్టల్ Colours బట్టి మనకి ఏమంటే వీడియోలో కొంచెం చేంజ్ ఉండొచ్చు. కాకపోతే చాలా ఫ్యాన్సీ డిజైన్స్ తీసుకొచ్చినాం.
చాలా బాగున్నాయి. ఉమ్.
ఇవంతా లేటెస్ట్ డిజైన్స్. మనం ఏమంటే న్యూ స్టాక్ మనం తీసుకొచ్చినాం. ఇదే సారీ మీ షోరూమ్స్లో పోతే around nine thousand ten thousand above అమ్మేది. మీకోసం స్పెషల్ ఆఫర్ తీసుకొచ్చినామండి చూడండి. ఎనీ సారీ తీసుకోండి, just four thousand five hundred మాత్రం madam.
చాలా బాగున్నాయండి. ఎందుకంటే ఒక్క చీర గురించి చెప్పమంటే చెప్పొచ్చు, కానీ ఇందులో ప్రతి చీర ఒక కొత్త డిజైన్తోనే ఉంది. ఎక్సలెంట్ ఉన్నాయి. ఒకసారి స్టోర్కి అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఫోర్ థౌజండ్ రూపీస్ పైగా free, four thousand five hundred free shipping.
Four thousand five hundred hundred మీ అందరికీ తెలిసే ఉంటుంది బనారస్ బనారస్ బనారస్లో కూడా మనకి ఎప్పుడైనా three sixty five days movement ఉండే ఐటమ్, చాలా రన్నింగ్ ఐటమ్ ఉంది. చాలా బాగుంటుంది మేడం. ప్రీమియం క్వాలిటీలో మనం తీసుకొచ్చినాం. టోటల్ మనకి ఏమంటే స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఇలాగానే వచ్చేది సారీకి. మనకేమంటే సెల్ఫ్ పళ్ళు ఇస్తారండి. దీంతో పాటు ఏమంటే మనకి బ్లౌజ్ ప్లేన్ వచ్చి హ్యాండ్స్కి బార్డర్ ఇస్తారండి. సో దీంట్లో నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంది, కలర్స్ ఉన్నాయి చూడండి ఎంత బాగుంటుంది. చాలా బాగుంటాయి డిజైన్స్ మాత్రం చాలా ఉన్నాయి. దీంట్లో నా దగ్గర దాదాపు లైట్ షేడ్, డార్క్ షేడ్ చాలా ఉన్నాయి. అన్నీ మాత్రం చూపించేది మీకు. దీంట్లో మన దగ్గర స్టాక్ వచ్చేసి ఒక three to four hundred saris ఉంటాయండి. బనారస్ అంటే చాలా మంచి క్వాలిటీ మనం మెయింటైన్ చేసేది, మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఫాస్ట్ మూమెంట్ ఐటమ్ ఉంది చాలా. దీంట్లో ఏమంటే అన్ని రన్నింగ్ కలర్సే మనం చేసేది స్పెషల్గా.
అసలు వైట్, రెడ్, పిరాని పింక్, లావెండర్ ఒక్కసారి చూసారా ఎట్లా ఉన్నాయో అసలు కలర్స్ అయితే.
మీకు స్పెసిఫిక్ ఏదైనా కలర్లో ఒకటే కలర్లో ఒక ట్వంటీ పీసెస్ థర్టీ పీసెస్ కూడా కావాలంటే, ఎందుకంటే మన ఓన్ లూమ్స్ బట్టి మనకు తెప్పివచ్చండి స్పెషల్ ఆర్డర్ పైన.
ఉమ్. ఉమ్.
మనకి ఏదైనా కలర్ పర్టికులర్ మీకు కావాలి, ఒకటే కలర్లో ట్వంటీ పీసెస్ టెన్ పీసెస్ కూడా కావాలంటే తెప్పించి ఇచ్చేద్దాం, నో Problem madam.
అలా కావాలన్నా కూడా ఇస్తారు. ఇది ఆల్ ఓవర్ జాల్ వీవింగ్లో వచ్చాయి. బూటా స్టైల్లో ఆల్రెడీ చూసాం.
చాలా బాగుంటాయి మేడం. అన్నీ లేటెస్ట్ డిజైన్స్ ఉన్నాయి. ఇప్పుడు రన్నింగ్ మోడల్ ఉంది మార్కెట్లో. మినిమం వచ్చేసి ten thousand ten thousand five hundred అట్లా అమ్మే సారీస్ ఉన్నాయి. ఈసారి మీకోసం తీసుకొచ్చినాం just five thousand two fifty మాత్రమే మేడం.
తిరిపోయాయి అసలు కలర్స్ కానీ డిజైన్స్ కానీ. Five thousand two fifty rupees.
ఇప్పుడు మీ అందరికీ తెలిసే ఉంటుంది, టోటల్ ప్యూర్ పట్టు హ్యాండ్లూమ్ శారీస్ ఉంది. అన్ని అన్నిటికీ సిల్క్ మార్క్ వచ్చేది. ఇప్పుడు లేటెస్ట్ లైట్ వెయిట్ శారీస్ ఉంటాయండి. ప్యూర్ కంచిలో లైట్ వెయిట్ పట్టు అంటామండి. చాలా డిజైనర్ పీసెస్ ఉన్నాయి దీంట్లో. దీని స్పెషాలిటీ ఏమంటే ఇంటికి ఒక పీస్ తయారవుతుందండి. టోటల్ హ్యాండ్ మేడ్ బట్టి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉంటాయి, కలర్స్ కూడా డిఫరెంట్ ఉంటాయి. ప్యూర్ పట్టు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్. మీకు మార్కెట్లో ఈ ఐటమ్స్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమంటే ప్రైజెస్ చాలా హ్యూజ్ ఉన్నాయి. మన ఈసారి మీ అందరి కోసం డిజైన్ పీసెస్ తీసుకొచ్చినాం, అది కూడా స్పెషల్ ప్రైస్లో.
చీర చూడండి.
ఒకసారి డిజైన్స్ చూడండి, అన్ని టోటల్ హ్యాండ్ మేడ్ ఉంది, ప్యూర్ పట్టు ఉంది, హండ్రెడ్ పర్సెంట్ సిల్క్ మార్క్తో లైట్ వెయిట్ ఉన్నాయి. దీంట్లో ఒకసారి మీ డిజైన్ చూడండి, మీకు అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయండి. కొన్ని థ్రెడ్ వీవింగ్లో వచ్చినాయి, కొన్ని జెరీలో వచ్చినాయి. ప్యూర్ పట్టు, హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు. సో ఈ స్పెషాలిటీ ఏమంటే మార్కెట్లో వచ్చేసి కాస్ట్ వచ్చేసి మినిమం వచ్చేసి నైన్ థౌజండ్ టెన్ థౌజండ్ పైన అమ్మే సారీస్. చూడండి డిజైన్స్ అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. ఏమంటే మీకోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, జస్ట్ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ సారీ.
చూసారా, six thousand five hundred rupees అంటండి.
Hundred percent pure pure పట్టు ఉంది.
Pure to pure
మీకు మార్కెట్లో minimum ten eleven twelve thousand పైన అమ్మే సారీస్. ఈసారి ఏమంటే స్పెషల్ ఆఫర్ ఇస్తామండి మా అక్క చెల్లెల కోసం. ఏ సారీ తీసుకున్నా కూడా జస్ట్ త్రీ థౌ six thousand five hundred మాత్రమే మేడం.
సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి.
ఒకటి కాదు రెండు కాదు, ఎంత ప్యూర్ పట్టు మార్కెట్లో గ్యారంటీగా చెప్తున్నా మీకు మినిమం టెన్ ప్లసే అమ్మేది, టెన్ లోపల ఎవరు ఇవ్వలేము.
డిజైన్ బాగా ట్రెండ్. అవును,
సో ఈసారి మనం ఏమంటే అక్క చెల్లెల కోసం తీసుకొచ్చాం జస్ట్ సిక్స్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్కి ఎనీ సారీ మేడం.
ఇది ఒక డిజైన్. ఇలా చూడండి ఇవన్నీ. తర్వాత ఏం చూపిస్తారు?
ఎంత మనకి ఇది కూడా హ్యాండ్లూమ్ ఉంది, ప్యూర్ పట్టు ఉంది. ఇది ఏమంటే బనారస్లో ప్యూర్ పట్టులో మనకేమంటే రా మ్యాంగో వస్తుందండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్ వస్తా వచ్చేది. చూడండి లైట్ వెయిట్ శారీస్ ఉంది, చాలా బాగుంటుంది. వెరైటీ కూడా చాలా టోటల్ హ్యాండ్మేడ్ ఉంది. దీని స్పెషాలిటీ ఏమంటే ఇంటికి ఒక్కొక్క పీస్ తయారవుతుంది.
చాలా లైట్ వెయిట్ ఉంది.
సో ఏమంటే మనకి పర్టికులర్ డిజైన్స్ ప్యాటర్న్స్ దీంట్లో అన్ని డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది. ప్యూర్ బనారస్ పట్టులో దీంట్లో రా మ్యాంగో కొన్ని వచ్చినాయి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు విత్ సిల్క్ మార్క్తో సహా వస్తుంది. దీంట్లో ఇది వచ్చేసి రా మ్యాంగో ఉంది. సో ఇది బనారస్ ప్యూర్ పట్టు ఉంది. ఇది యాక్చువల్గా మార్కెట్లో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, లెవెన్ ట్వెల్వ్ థౌజండ్ పైన అమ్మే సారీస్. కానీ ఈసారి మన అక్క చెల్లెల కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి. ఒక్కసారి అయితే షేడ్ డిజైన్స్ అన్నీ చూసుకోండి, అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా అన్నీ డిఫరెంట్ ఉన్నాయి. హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ పట్టు ఉంటుంది. అన్నిటికీ ఏమంటే మనకి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ప్యూర్ సిల్క్ మార్క్ ఇచ్చేది.
ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, ఎక్సలెంట్ ఉంటాయండి. కొన్ని మాత్రం మనం చూపించేది. మీరు ఒకసారి స్టోర్కి రండి. దీంట్లో నా దగ్గర వచ్చేసి సిక్స్టీ టు ఎయిటీ పీసెస్ ఉంది. మీ అందరి కోసం స్పెషల్ ఆఫర్ ఇస్తున్నామండి, just seven thousand four fifty మాత్రమే.
మ్మ్హ. ఏ చీర అయినా కూడా same price seven thousand four fifty rupees. So చూసారు కదా, ఇవి కూడా మనకి ఆఫర్లోనే వస్తుంది. గివ్ అవే విన్నర్ ఎవరో చూద్దామండి. అండ్ లాస్ట్ వీక్ అనౌన్స్ చేయలేదు, అంతకుముందు వీక్ది ఇస్తామని చెప్పి.
అంతకుముందు వీక్ది మనం ఇస్తాం అనుకున్నాం మేడం. సో ఈ సార్ మనం సెలెక్ట్ చేసామండి.
మ్మ్. రజనీ గారు, రజనీ మారేపల్లి, కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్ అండి. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది అక్క చెల్లెలకి, మా షాప్ వచ్చేసి న్యూ క్లాసిక్ కంచి శారీ హౌస్, అమీర్పేటలో మెయిన్ రోడ్కి ఆర్ఎస్ బ్రదర్స్ పక్కకి. ఇట్లానే మీరు సపోర్ట్ చేయండి, మంచి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మంచి కమెంట్ రాయండి, ఇంకా ఫర్దర్ ఫార్వర్డ్ చేయండి. మీకు మంచి మనకి గిఫ్ట్ ఇస్తామండి.
యా, ఇలాంటి మంచి కలెక్షన్ మీరంతా కూడా ఆఫర్లో తీసుకోవడానికి అయితే ఉంటుంది. డెఫినెట్గా ఒకసారి స్టోర్కి అయితే విజిట్ చేయండి. Thank you so much for watching our video.